రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై రెండో తేదీన జిల్లాకు రానున్న దృష్ట్యా ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ పరిశీలించారు. కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, కేంద్ర కమ్యూనికేషన్లు గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తపాలా శాఖ ఉన్నత ఉద్యోగులతో కలిసి తపాలా శాఖ గ్రామీణ డాక్ సేవక్ సమ్మేళనంలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమం Bommidala Nagar Sathya Sai spiritual society trust ప్రాంగణంలో ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం నాలుగు గంటలకు ప్రారంభం కానుంది.
వెహికల్స్ పార్కింగ్ అంటే వాళ్ళ కోసం మనం పార్కింగ్ సెపరేట్ చూడాలి.
ఒకసారి చూద్దాం. స్టార్ట్
స్టార్ట్ చేసి లెఫ్ట్ సైడ్ ఉంది సార్, అక్కడే పెట్టినాం.
గోడ అవతల
ఉంది ప్లేస్ ఉంది. అంటే వాళ్ళ ప్లాన్ ఎన్ని వెహికల్స్ వస్తారు ఏంటని ఒకసారి ఆ ప్లాన్ కూడా
ర్యాలీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం.
టోల్ టోల్ ప్లాజా
ఎన్ని వెహికల్స్?
అది.
Two hundred extra వస్తుంది.